రాజమహేంద్రవరంలోని సాయి హాస్పిటల్స్లో అత్యాధునిక ఎస్ఎస్ఐ మంత్ర రోబోటిక్ సర్జికల్ సిస్టమ్ను రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఈ రోబోటిక్ సిస్టమ్ తక్కువ ధరలో ఖచ్చితమైన శస్త్రచికిత్సలు అందిస్తుందని, వైద్య సేవల్లో విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతుందని మంత్రి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో విద్య, వైద్య రంగాల్లో ప్రభుత్వం అద్భుతాలు సృష్టిస్తోందని తెలిపారు.
ఎస్ఎస్ఐ మంత్ర అనే రోబోతో అన్ని రకాల జనరల్ సర్జరీలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ప్రోస్టేట్ సమస్యలు, క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు చేయటానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గత పదిహేను సంవత్సరాలుగా మనకి డావెన్సీ అని ఒక ఇంపోర్టెడ్ రోబో అవైలబిలిటీ ఉంది భారతదేశంలో. కానీ దీని ఖరీదు చాలా ఎక్కువ. ఒక ఆపరేషన్కి, ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత వాడే డిస్పోజబుల్స్ కాస్ట్, అంటే ఆ తర్వాత ఇక పనిచేయకుండా పోయే వాటి కాస్ట్ లక్ష యాభై వేలు. ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావెన్సీలో పాలు పంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ ఎస్ఎస్ఐ మంత్ర. ఈ రోజు ఇది అతి తొందరలో ఎఫ్డిఏ అప్రూవల్స్ కూడా తొందరలో పొందబోతుంది. ఈనాడు ఈ రోబో భారతదేశంలోనే కాదు, చాలా చోట్ల ఇతర దేశాల్లో కూడా అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఈ రోబోని మన ప్రాంతానికి తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం, మేము ఆల్రెడీ మోకాళ్ళ మార్పిడికి ఈ రోబోట్ను ఉపయోగిస్తున్నాం. ప్రజలు అవకాశం ఉన్నప్పుడు టెక్నాలజీని వినియోగించుకోవడంలో మన జిల్లా ప్రజలు ఎప్పుడూ ముందుంటారు. వారిచ్చిన ధైర్యంతోనే ఈ సాహసాన్ని చేయగలిగాం.
గోదావరి జిల్లాలో మాత్రమే కాకుండా యావత్ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి సాయి హాస్పిటల్స్ డాక్టర్ విజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఇవాళ వైద్య రంగంలో ఒక అధునాతనమైనటువంటి విధానంలో రోబోటిక్ సర్జరీకి సంబంధించి అన్ని విభాగాల్లో కూడా రోబోటిక్ సర్జరీని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటి దాన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని ఒడిసి పట్టుకుని వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి విజయ్ కుమార్ గారు చేసేటువంటి ప్రయత్నం ఎల్లవేళలా కూడా ప్రత్యేకంగా ప్రశంసించదగ్గటువంటి అంశం.
విజయనగరం జిల్లా బొబ్బిలి మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్